Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి, నేను అక్క దగ్గరికి అయితే బయలుదేరిపోయానండి. లక్ష్మక్కకి కొంచెం బీపీ చెక్ చేయించుకోవాలంట. ఎందుకంటే వాళ్ళ ఊరు వెళ్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, పుట్టింటికి. అంటే ధ్వజస్తంభం ఎత్తున్నారు, బొడ్రాయి కడుతున్నారంట, అందుకని ఊరు వెళ్తుంది. మమ్మల్ని కూడా పిలిచిందనమాట. నాకైతే కుదరదన్నాను, రమ్మంది అక్క. మాకు కూడా పిలుపు వచ్చింది, కాకపోతే వెళ్తామో లేదో అయితే తెలియదండి. వెళ్ళటానికైతే ఇప్పుడు ప్రజెంట్ రాలేను అక్క, చూస్తాను అన్నాను. ఎందుకంటే ఇంకా అక్క దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్క కొంచెం చెకప్ చేయించుకుంటుందంట హాస్పిటల్లో. చెకప్ అయిపోయాక ఇంకా అదిగోండి అక్క దగ్గరికి వచ్చేసి, ఇదిగోండి అక్క దగ్గరికి వచ్చేసాను. అక్క వాళ్ళ ఇంటికి లేట్ అయిందని అరుస్తుంది. ఎంతసేపు, వన్ అవర్ పట్టింది అంటే కొంచెం దూరం అనమాట, అందుకని <laughs> దూ లేటుగా వచ్చానని అరుస్తుంది. అదిగోండి వీడియో తీస్తుంది ఇంకా బండి మీద ఉంటే. ఇదిగోండి ఇంకా అక్కని ఎక్కించుకొని అటు చుట్టుగుంట మీద నుంచి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళాక అక్క ఏమందంటే వచ్చేటప్పుడు కలర్ కొనుక్కురా, బ్లాక్ కలర్ అని చెప్పేసింది. అంటే మామూలు రెడ్ హెన్నా పెట్టుకుంటుంది అనమాట అక్క, రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది హెయిర్. ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా అక్కకి, ఊరు వెళ్తుంది వాళ్ళ పుట్టి ఇంటి వాళ్ళ దగ్గరికి, అందుకని బ్లాక్ హెన్నా కొనుక్కురమ్మంటే అది కొనుక్కొని తీసుకొని వచ్చానన్నమాట. బజార్కి వెళ్ళి వచ్చాక పెట్టుకుందాంలే అంది. సరే అని చెప్పి మేము వెళ్ళి బజార్కి వెళ్ళి అటు హాస్పిటల్ పని చూసుకొని అక్క చెకప్ చేయించుకుంది, అయిపోయింది. హాస్పిటల్లో వీడియో తీస్తుంటే తీయనివ్వలేదండి, అసలు వద్దు అనింది. సరేలే అని చెప్పేసి తీయలేదనమాట. ఇంకా షాప్లో కొంచెం రాఖీలు కొనుక్కున్నాము. అలా షాపింగ్ పని అయిపోయిందనమాట. అలా బయటికి వెళ్ళిన పని అయితే అయిపోయి మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఇప్పుడు వెళ్తున్నాము. అంటే మొత్తం తీయలేదు అక్కడ షాపింగ్ కానీ హాస్పిటల్ దగ్గర కానీ నేను వీడియో అయితే తీయలేదు. అక్క ఏమనిందంటే హాస్పిటల్లో కూడా ఎందుకమ్మా వీడియో వద్దు అంది. సరే అని చెప్పి ఆ పని చూసుకొని మేము ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి అక్కనే ఇంటికి వచ్చేసాక ఇగో రాఖీలు, రాఖీ షాప్లో నేను మర్చిపోయానండి తీయటానికి. నిజం చెప్పాలంటే హాస్పిటల్లో ఫోన్ తీయలేదు కాబట్టి రా షాప్లో కూడా మర్చిపోయాను. ఇదిగోండి రాఖీలు అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో, కానీ చాలా బాగున్నాయండి రాఖీలు. మీరందరూ కూడా మన మీ అందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు కూడా రక్షాబంధన తమ్ముళ్ళున్న అక్కలు అక్కలు వెళ్ళి తమ్ముళ్ళకి కట్టాలి, చెల్లెళ్ళుంటే అన్నయ్యలకు కట్టండి. హ్యాపీ రక్షాబంధన్. ఇదిగోండి ఇంక మేము ఇంటికి వచ్చాక నీరజాకి అయితే ఫోన్ చేసామన్నమాట. ఇదిగోండి వచ్చేసింది ఇప్పుడే, అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది ఫోన్ చేస్తే. ఇంకా అక్కకి హెన్నా వేసేసామండి. హెన్న హెన్నా అయిపోయింది అక్కది. హెన్నా వేసాక అక్కది చాలా బాగుందండి. హెన్నా చాలా హెయిర్ కూడా చాలా స్మూత్గా బాగుంది. రా రాఖీలు చూపిస్తున్నాను అనమాట కొనుక్కొచ్చామని. Thanks సౌజీ, నా కోసమేనా తెచ్చావంటుంది నీరజ. ఇంకా నీరజ కూడా అక్క నీ హెయిర్ చాలా బాగుంది అక్క, కలర్ వేసుకున్నావా అంటే అవునమ్మా వేసింది సౌజీ, ఇదిగో ప్యాక్ తెచ్చిందంటే నేను కూడా అడుగుతున్నాను అనమాట నీరజ నేను కూడా అక్క కొంచెం మాకు కూడా వేయవా కలర్ అని చెప్పేసి మేము కూడా అడుగుతున్నాం అక్కని. ఇంకా.
అమ్మ తెమ్మంటే తెచ్చింది నా అందగత్తి.
ఏంటి ఇప్పుడు ఏంది గొడవ ఏం చెప్పు.
ఏంటి నువ్వు ఇప్పుడు వచ్చావు అమ్మాయి, నీకు తెలీదు. అక్కడ మధ్యాహ్నం అనగా వచ్చింది. అసలు సిగ్గు లేకుండా,
ఏంది ఎందుకు తెప్పించుకున్నావు నాతో హెన్నా మరి? అమ్మా బ్లాక్ కలర్ తెమ్మా, రెడ్ కలర్ వద్దు, మా ఊర్లో బాగోదంటే కొనుక్కొచ్చా.
సిగ్గులే.
కొనుక్కున్న ఆరు వందలు పెట్టి,
అందరూ అందరూ షాపులోనే కొంటారు, కొనుక్కోనే వస్తారు.
ఆరు వందలు పెట్టి కొనుక్కొచ్చిన ప్రేమతో మా అక్కకి. అసలు ప్రేమ దొరికింది అప్పుడప్పుడు.
ఎక్కడ దొరికింది ప్రేమ?
ఇప్పుడు అంటే నువ్వు ఆరు వందలు అని చెప్తుంది పర్టికులర్ ఈమెనే.
ఇయ్యొద్దు నాకు, నువ్వు ఇస్తే నేను తీసుకోను,
అక్క ఇవ్వమని అక్క, ఇంటెన్షన్ అదే అక్క, ఇంటెన్షన్ అదే.
వద్దు నాకు.
పొద్దుగూకులు నా కొంపకొచ్చి నా కొంపంతా వీడియోలు అన్ని చూపించి
సరే నాకు అత్తయ్య అక్క కాదులే గాని ఈ కొంప అనమాక ఇల్లు అనాలి, కొంప అనకూడదు, ఇల్లు.
నా కొంపలే వచ్చింది,
అక్క నీకేసాను కదా భలే ఉంది అక్క, అసలు ఏందక్క అంత షైనింగ్, నాకు కూడా నాకు కూడా ఏమా.
బాగా వచ్చింది. అసలు నాకు అసలు నేను వేయను, నువ్వు నిన్ను అడగాలనుకున్నా.
సిగ్గులేదు
అసలు ఈ పిల్ల వస్తే అసలు నువ్వేమి, నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మాయి అసలు? వెళ్ళిపో, గెట్ అవుట్.
అక్క, నువ్వే కదక్క రా నీరజ అని అంత ప్రేమ పిలిచావు నువ్వు.
ఎప్పుడో పిలుస్తుంటున్నా, మర్చిపోయింది నేను అసలు పిలవను.
అయితే ఇప్పుడు ఏమంటావు మమ్మల్ని? రావద్దా? ఆగు, రావద్దంటవా?
ఇది చినిగిపోయింది,
ఆహా నువ్వు రావద్దంటావు అంతేనా?
ఇప్పుడు రావద్దని వచ్చాం కదా.
అయినా మేము వస్తాం, ఏం చేస్తాం? అయినా మేము వస్తాం, ఏం చేస్తాం?
సిగ్గులేదు. ఏమో
ఏమన్నా అనుకో,
అక్క ఎక్కడ దొరికి చెప్పక, అర్జెంట్ తెచ్చేసుకుంటా సిగ్గు.
సీరియస్గా చెప్తున్నా. మీరు ఇప్పుడు ఇది ఏమన్నా వీడియో తీస్తున్నారు?
నువ్వు అది అమ్మినా తెచ్చు, ఎందుకు తెస్తా?
నాకు డౌట్ వస్తుంది చెప్పు, నిజంగా వీడియో తీస్తున్నారు ఇది? అదే
ఎక్కడ దొరికింది అక్క?
ఆహా ఆ సిగ్గు ఆగలే, సిగ్గు అమ్మినా కొనుక్కోము అక్క, సిగ్గు అమ్మినా కొనుక్కో అక్క,
మీరు ఎక్కడ కెమెరా పెట్టుంటారు నాకు తెలిసి. కెమెరా పెట్టావా?
నేను అట్లాంటి పద్ధతి చేయనక్క.
సిగ్గు అమ్మినా కొనుక్కోము మేము, ఓకేనా?
ఆ సిగ్గు కూడా అమ్ముతారు.
అమ్మినా మేము కొనుక్కో, మాకు లేదు.
నా నన్ను నాకు బాగాలేదమ్మా ఇవాళ.
అందుకే హెన్న తెచ్చాక నీకోసం రేపు పొద్దున్న మీ చుట్టాలు నిగనిగా మెరవద్దు నువ్వు. ఇది ఎర్రది బాగాలేదు నీ మొహానికి కానీ నేను కొనుక్కొచ్చా నల్లది.
అక్క నేను వచ్చాను నా కోసం చేసి పెట్టు.
ఏం చేసి పెట్టాను? ఎప్పుడైనా నేను చేశాను?
మనిషి బాగాలేదంటే వెళ్ళి పెసరెట్టు కొనుక్కురా, డబ్బులు పెట్టి ఓవర్ గోల.
బాగాలేదు కాబట్టి అడిగితే ఆమె చేస్తూ ఇంకా ఇదైపోతుంది,
ఏమొద్దులే, మనిషికి మనమే తేవాలన్నీ, ఎవరున్నారు ఇంకా మనం తప్ప.
కూర్చుంటే ఇంకా నీరసం ఎక్కువైపోయింది అక్క.
అట్లాంటి ప్రోగ్రామ్ ఏం పెట్టను.
హెల్త్ గురించి మనకు ఆమె చెప్పాలి, మనం ఆమె జ్యోతి చండాలంగా ఉంటుంది.
ఏం కావాలక్క నీకు?
నాకేముంది,
పెసరట్టు, రవ్వ దోశ, మినపట్టు,
మీదేమన్నా హోటల్ అమ్మా?
మీరు పోండి, మీరు పోండి.
అక్క నీకు పెట్టాను అక్క, నాకు కొంచెం హెన్నా పెట్టక్క, జుట్టు తీసుకున్నాను అక్క
ఉల్లి దోశ.
సరే బిడ్డగా అన్నా పెట్టంగా వెళ్ళిపోండి, గెట్ అవుట్.
కొంచెం. అక్క కొంచెం ఫేషియల్ కూడా
నా దగ్గర లేదు, తెచ్చుకో.
తెచ్చుకుంటా, శనగపిండి తెచ్చుకుంటే సరిపోయిందిగా అక్క. అక్క తెల్లగా వచ్చింది అక్క జుట్టు.
ఇప్పుడు నాతో పాటు అనుకుంటూ వస్తుందమ్మా పిల్ల,
ఏదో నీ అభిమానం అక్క.
నన్ను వదిలిపెట్టట్లేదు.
ఎందుకు వెళ్తున్నావా?
ఫంక్షన్ ఉంది
ఏం ఫంక్షన్?
వాళ్ళ తోడుకాళ్ళు, అదే వాళ్ళ అక్కలు తోడుకాళ్ళు ఇళ్ళలో.
అది.
మరి నువ్వు తొక్కలేదు పెద్ద ఎన్నా నాకేందో తెచ్చినట్టు. అది నాలుగు నాలుగు సార్లు వచ్చింది అనుకున్నా నేను.
ఇంకోసారి తెస్తాను అక్క నీకోసం తేనంటవా?
నాకు కూడా అసలు నా నా ఇంటర్వ్యూలు చూడంగానే నేను ఎగరగ ఆడుతుంటే నాకు పెట్టక్క మళ్ళీ గ్లౌజులు వేసుకుంది.
ఆ. మా అమ్మ కదక్క, నీకు పెట్టాను బాగుంది, అందుకే పెట్టమన్నాను అక్క.
తొక్కలో
నీకు ఆ.
తొక్కలో తెచ్చిందేమో కొద్దిగా చేపించుకునేది ఎక్కువ.
అక్క కొద్దిగానే అక్క, పెద్ద డబ్బానే తెచ్చి
నాకు బాగలేదని బీపీ చూపించడానికి వచ్చిందమ్మా.
అక్క కొద్దిగా చూడ, మాకు ప్రేమ చూడు.
చెప్పేది నువ్వు రాక
అక్క. అది అయిపోగానే ఐదు నిమిషాల్లో నీ దగ్గర కలర్ పైన.
హాస్పిటల్లో కూడా వీడియో తీపోయింది మా
ఇందాక హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ రాఖీ కూడా కొన్నాము.
అన్నీ తీసుకెళ్ళి.
ఇదిగోండి ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో గొడవ స్టార్ట్ చేసామన్నమాట. గొడవ గొడవ అక్క చూడండి కలర్ వేసి మమ్మల్ని వీడియో తీస్తుంది. తీయొద్దు తీయొద్దు అని చెప్పి నేను చేతులు అడ్డం పెట్టుకున్నా. నీరజ వచ్చేసి తన చీర కొంగు అడ్డం పెట్టుకుంది అనమాట. అక్క చూడండి ఎలా తీస్తుందో, కలర్ వేసుకున్నాం ఇద్దరం వేసిందండి అక్క. నిజంగా చాలా ఫ్రీడమ్ అనమాట అక్క వాళ్ళ ఇంట్లో. ఇంకా అక్కడే చూడండి హెడ్ బాగా చేసేసుకొని ఇంకా బయలుదేరిపోయాం మేము. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye bye.